నిరంజనాయ నమః, సర్వబంధ విముక్తే నమః, రక్షో విధ్వంసకారాయ నమః, పరవిద్య పరిహారాయ నమః, ఫల సౌభాగ్యరమణ గోవింద గోవింద. పదే పదే పాపోహం పాపకర్మః పాపాత్మ పాపసంభవః రహితమోక బ్రహ్మస్వర నివారకాయ నమః, పార్థవ ధ్వజ సంగ్రహాసనే నమః, శరవంజన వేదకాయ నమః, దశ బాహవే నమః, లోక పూజ్యాయ నమః, ధామవతి ప్రీతివర్ధనాయ స్వామి నమః. శ్రీ ఆంజనేయ స్వామి అష్టోత్తర శతనామావళి సమర్పయామి.
పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో ఏపూరు నూజివీడు రైల్వే గేట్ వద్ద శ్రీ దాసాంజనేయ స్వామి దేవస్థానం ప్రతిష్ఠించారు. ఆ రోజుల్లో పల్నాడు సత్యనారాయణ గారు, చోడే వెంకయ్య గారు సహకారంతో ఈ స్వామివారిని ప్రతిష్ఠ జరిగింది. ఆ సమయం ముందు చుట్టుపక్కల గ్రామ ప్రజల సహకారం కూడా పూర్తిగా ఉంది. ఆనాటి నుంచి నేటి వరకు పల్నాడు సత్యనారాయణ గారి శాశ్వత ధర్మకర్తలుగా చోడే వెంకయ్య గారితో ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేస్తూ ఇంతకాలం హనుమత్ జయంతి ఉత్సవాలు డెబ్బై నాలుగు సంవత్సరాలుగా పూర్తి చేసుకోవడం జరిగింది. ఈ సంవత్సరం డెబ్బై ఐదో సంవత్సరం కారణంగా ఈ ఆంజనేయ స్వామి దేవస్థానం యొక్క జయంతి మహోత్సవాలు దిగ్విజయంగా దిగ్విజయంగా నిర్వర్తించాలని ఆలయ కమిటీ నిర్ణయించడం జరిగింది. దయచేసి చుట్టుపక్కల గ్రామ ప్రజలు, భక్తులు ఈ కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారికి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్.
అందరికీ నమస్కారం. మన నూజివీడు రైల్వే గేట్ వద్ద వేంచేసిన శ్రీ సీతారామ దాసాంజనేయ స్వామి వారి డెబ్బై ఐదో హనుమ జయంతి మహోత్సవములు ఈ నెల ఇరవై ఒకటో తేదీ నుండి ఇరవై ఐదో తేదీ వరకు ఘనంగా జరుగుతున్నాయి ఈ వజ్రోత్సవ వేడుకలు. ఈ ప్రతిరోజు ఒక కార్యక్రమం ఉంది. ఇరవై ఒకటో తేదీన శ్రీ స్వామివారి సన్నిధిలో విఘ్నేశ్వర స్వామి వారి పూజా కార్యక్రమం జరుగుతుంది మొదటి రోజున. అలాగే ఇరవై రెండవ తేదీన హనుమ జయంతి సందర్భంగా స్వామివారికి ప్రత్యేక పూజలు, అలాగే సుందరకాండ పారాయణం కార్యక్రమాలు, భజన కార్యక్రమాలు జరుగును. ఇరవై మూడవ తేదీన శ్రీ స్వామివారి ఊరేగింపు కార్యక్రమం సీతారాంపురం, బాబులపాడు, హనుమాన్ జంక్షన్, ఏపూరు గ్రామాల్లో ఘనంగా జరుగును. అలాగే ఇరవై నాలుగవ తేదీ ఉదయం శ్రీ స్వామివారి సన్నిధిలో హనుమాన్ జయంతి పూజా కార్యక్రమం జరుగును. హనుమాన్ హనుమంతుడికి ప్రత్యేక పూజలు జరుగును. అలాగే ఇరవై నాలుగో సాయంత్రం కోలాట కార్యక్రమం జరుగుతుంది. ఇలా ప్రతిరోజు ఒక కార్యక్రమం జరుగుతుంది మన హనుమాన్ హనుమాన్ గుడిలో. అలాగే ఇరవై ఐదో తేదీన ఆఖరి రోజున సుమారు ఏడు వేల మందికి మేము ప్రత్యేక ఏర్పాట్లు చేసి అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. ఈ హనుమాన్ జయంతి కార్యక్రమాలన్నిటికీ మీ వంతు కూడా సహాయ సహకారాల నుంచి మీ సపోర్ట్ చేసి ఘనంగా జరిగేటట్టు చేయాలని అందరినీ కోరుతున్నాము. జై శ్రీరామ్.
ఈ హనుమత్ జయంతి సందర్భంగా స్వామివారికి డెబ్బై ఐదవ హనుమత్ జయంతి సందర్భంగా ఈ వజ్రోత్సవ వజ్రో వజ్రోత్సవాల్లో భాగంగా ఎంతో ఘనంగా ఈ యొక్క కార్యక్రమాలు జరిగించడం అనేది జరుగుతుంది. దాని మూలంగా ఈ ఈ సంవత్సరం ఈ మే రెండు మే ఇరవై ఒకటవ తారీఖు నుండి మే ఇరవై ఐదవ తారీఖు వరకు కూడా ఎంతో ఘనంగా ఈ వజ్రోత్సవ వేడుకలు జరుగుతున్నాయి. మే ఇరవై ఒకటో తారీఖు సర్వకార్య జయానికి, సర్వ విఘ్నాలు తొలగిపోవటానికి మహాగణపతి హోమము. తదుపరి ఇరవై రెండవ తారీఖు హనుమత్ జయంతి సందర్భంగా ఉదయం నాలుగు గంటలకు స్వామివారికి పంచామృతాభిషేకము, తదుపరి విశ్వక్సేన పూజ, పుణ్యాహవచనము, సహస్రనామ దళార్చన పూజ కార్యక్రమాలు జరుగును. కావున భక్తులందరూ విచ్చేసి కూడా ఈ యొక్క కార్యక్రమంలో కార్యక్రమంలో పాల్గొని స్వామివారి అనుగ్రహంకు పాత్రలవుతారని మా మనవి. అలాగే ఇరవై మూడవ తారీఖు స్వామివారు ఊరేగింపు సేవగా బాబులపాడు, ఏపూరు గ్రామం, అలాగే సీతారామపురంలో కూడా గ్రామ సేవగా స్వామివారు ఊరేగింపుగా వస్తున్నారు. తదుపరి భజనా కార్యక్రమం జరుగును. ఇరవై మూడవ తారీఖు శనివారము. శనివారం విశిష్టత కావున అష్టమ శని, ఏలినాటి శని, అర్ధాష్టమ శని యొక్క దోషాలు తొలగిపోవటకు, సర్వకార్య జయానికి, స్వామివారి అనుగ్రహముకు, సకల విద్య సకల విద్య ఉన్నత ఉద్యోగం కొరకు కూడా మహాశక్తివంతమైనటువంటి ఏకాదశ మన్యసూక్త హోమం ఎంతో ఘనంగా జరుగుటకు జరుగును. కావున భక్తులందరూ విచ్చేసి ఈ యొక్క సువర్ణ అవకాశాన్ని వినియోగించగలుగురని మా యొక్క కమిటీ తరపున, ఈ యొక్క దాసాంజనేయ స్వామి వారి కమిటీ తరపున మనవి. తదుపరి ఇరవై ఐదవ తారీఖు ఎంతో భారీ స్థాయిలో అన్నద అన్నదాన సంతర్పణ అనేది జరుగును. కావున భక్తులందరూ విచ్చేసి స్వామివారిని దర్శించుకొని ఈ యొక్క అన్నప్రసాదం స్వీకరించవలసిందిగా మనవి. కావున భక్తులందరూ కూడా మీ యొక్క సహకారాలు అందించవలసిందిగా స్వామివారికి ఈ యొక్క స్వామివారిని దర్శనం చేసుకోవాల్సిందిగా మా యొక్క మనవి. జై శ్రీరామ.